నమస్కారం ఫ్రెండ్స్! ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిన నటుడు శివాజీ ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ మూవీ దండోరా థియేటర్లోకి వచ్చేసింది. కోర్ట్ సినిమాతో సెన్సేషన్ క్రియేట్ చేసిన శివాజీ ఈసారి కుల వివక్ష, అంతిమ సంస్కారాలు చుట్టూ తిరిగే ఒక పవర్ఫుల్ పల్లెటూరి కథతో మన ముందుకు వచ్చారు. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించింది? పబ్లిక్ టాక్ ఏంటి? మన స్క్రీన్ ముచ్చట్లు రివ్యూలో చూద్దాం.
కథ విషయానికి వస్తే, ఇది రెండువేల నాలుగు మెదక్ ప్రాంతంలోని తుల్లూరు అనే గ్రామంలో జరుగుతుంది. శివాజీ శివాజీ ఆ ఊరిలో ఒక అగ్రకులానికి చెందిన వ్యక్తి. కాని తన కులంవారే అతన్ని వెలివేస్తారు. అతను చనిపోయినప్పుడు అతని శవాన్ని ఊరి శ్మశానంలో కాల్చడానికి వీల్లేదని కుల పెద్దలు అడ్డుకుంటారు. అసలు శివాజీని సొంత కులమే ఎందుకు వెలివేసింది? తన తండ్రిమీద కోపంతో ఉన్న కొడుకు విష్ణు నందు అంతిమ సంస్కారాలు ఎలా చేశాడు? ఈ ప్రయాణంలో సర్పంచ్ పాత్ర ఏంటి అనేదే ఈ సినిమా. తెలంగాణ నేపథ్యంతో తెరకెక్కుతున్న సినిమాలు ఈ మధ్య ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. గ్రామీణ జీవితం, అక్కడి అనుబంధాలు, సామాజిక సమస్యలను నిజాయితీగా చూపిస్తున్న సినిమాలకు మంచి ఆదరణ లభిస్తోంది. బలగం సినిమా తెలంగాణ పల్లె జీవితాన్ని హృదయానికి హత్తుకునేలా చూపించి ప్రేక్షకుల ప్రశంసలందుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు అదే తెలంగాణ నేపథ్యంతో వచ్చిన మరో చిత్రం దండోరా. ప్లస్ పాయింట్స్: శివాజీగారు తన నటనతో సినిమాని భుజాన వేసుకున్నారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే కోర్ట్ సీన్ మరియు ఎమోషనల్ సీక్వెన్సెస్లో ఆయన విశ్వరూపం చూపించారు. నందు తన కెరియర్లోని బెస్ట్ రోల్ చేశారు. సర్పంచ్గా నవదీప్ నటన, ఆయన కామెడీ టైమింగ్ సినిమాకి పెద్ద రిలీఫ్. సినిమా క్లైమాక్స్ మరియు చివరి అరగంట గుండెల్ని బరువెక్కిస్తుంది. సామాజిక బాధ్యతను గుర్తుచేసేలా డైలాగ్సున్నాయి. మైనస్ పాయింట్స్: సినిమా మొదట్లో కథ కొంచెం స్లోగా సాగుతుంది. లవ్ ట్రాక్ మరియు కొన్ని సీన్లు సాగదీసినట్టు అనిపిస్తాయి. కొన్ని సీన్లను ఇంకా షార్ప్గా కట్ చేసి ఉంటే బాగుండేది. పబ్లిక్ టాక్ చూస్తుంటే బలగం సినిమా తర్వాత అంతటి ఎమోషనల్ పల్లెటూరి కథ ఇదని ఆడియన్స్ అంటున్నారు. కుల వివక్ష అనే పాయింట్ని దర్శకుడు మురళీకాంత్ చాలా హుందాగా డీల్ చేశారు. శివాజీ వివాదాల సంగతి పక్కన పెడితే ఒక నటుడిగా ఆయన మరోసారి తన సత్తా చాటారు. తన సందేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ బలగం తర్వాత అదే స్థాయిలో హృదయాన్ని తాకిన సినిమా దండోరా అని ప్రశంసించారు. వినోదంతో పాటు విలువైన సందేశాన్ని అందించిన దండోరా టీంకు హృదయపూర్వక అభినందనలు తెలియచేశారు. మంత్రి చేసిన ఈ ప్రత్యేక పోస్ట్ సినిమాకి మంచి బూస్ట్ ఇస్తుందని సినివర్గాలు భావిస్తున్నాయి. ఓవరాల్గా మంచి ఎమోషన్స్, సోషల్ మెసేజ్ ఉన్న సినిమాలను ఇష్టపడేవారు దండోరాని తప్పకుండా చూడొచ్చు. మరి మీరు ఈ సినిమా చూశారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ మూవీ రివ్యూల కోసం స్క్రీన్ ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివాజీ అన్నకు మన స్క్రీన్ ముచ్చట్లు తరపున ఆల్ the best!